విద్యను బోధించవలసిన పాఠశాలలను బుక్ స్టాల్స్ గా మార్చిన పాఠశాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఎస్ఎఫ్ఐ నాయకులు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా బిర్లా మెండ్ పాఠశాల యాజమాన్యం పుస్తకాలను విక్రయిస్తూ దోపిడీకి పాల్పడుతుందంటూ ఎస్ఎఫ్ఐ నాయకులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బిర్లా ఓపెన్ మైండ్స్ పాఠశాల యాజమాన్యం ఇష్టానుసారంగా పుస్తకాల వ్యాపారం చేస్తూ తల్లిదండ్రుల వద్ద దోపిడీకి పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక్కో ఎల్కేజీ విద్యార్థి వద్ద నుంచి 1,35,000 నుంచి 1,50,000 వరకు ఫీజులు వసూలు చేస్తున్నారని దుయ్యబట్టారు. ఎస్ఎఫ్ఐ నాయకుల సమాచారం అందుకున్న ఎంఈఓ మధుసూదన్ పాఠశాల వద్దకు చేరుకుని పుస్తకాలను సీజ్ చేశారు.
ఒక ఎల్కేజీ విద్యార్థికి 1,30,000కి వెళ్ళి 1,50,000 రూపాయలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ నిబంధనలు తుంగలో దొక్కుతూ ఈరోజు బుక్స్ని ఈరోజు వ్యాపారం చేస్తూ ఈరోజు ఏదైతే కాలేజీ స్కూల్ ఆవరణలో ఏదో పుస్తకాలు పెట్టి అమ్ముతున్న పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. కనీసం విద్యాశాఖ అధికారులు ఇంతవరకు కూడా పర్యవేక్షణ చేయకపోవడం వల్ల ఈరోజు ఏదైతే బిర్లా మైండ్ స్కూల్ ఈరోజు ఆగడాలు విచ్చలవిడిగా చెరలేకపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు సిబిఎస్ఈ పర్మిషన్ లేకున్నా కానీ ఈరోజు సిబిఎస్ఈ పేరుతో ఈరోజు అడ్మిషన్ చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు సిబిఎస్ఈ పర్మిషన్ లేకపోవడం వల్ల ఈరోజు 10th class విద్యార్థులకు కరీంనగర్లో ఈరోజు బిర్లా మైన్స్ ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఈరోజు వరంగల్లో ఎగ్జామ్ రాయించిన పరిస్థితి ఈరోజు గత సంవత్సరం చూసినాం. కాబట్టి ఈరోజు తల్లిదండ్రులు మోసం చేస్తూ ఈరోజు తల్లిదండ్రులకు మాయమాటలు చెప్తూ ఈరోజు అడ్మిషన్ చేస్తున్నారు. కాబట్టి బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్ మూసివేయాలి.